ఇది మొన్న గొడవైన కొత్త పోలీస్ అకాడమీ డీటెయిల్స్ సార్, మీరు అడిగారు. ఇక ఇదేమో గోవర్ధన్ గారు మిమ్మల్ని ఒకసారి పర్సనల్గా చూడమని పంపిన ఫైలు. వరుసగా చెప్పుకుపోతున్నాడు పాణి. ఒక్కొక్కటి పరిశీలిస్తూ వింటున్నాడు భరద్వాజ. ముత్తుస్వామి లోపలికొచ్చాడు. డెబ్బై ఏళ్ల సిసలైన తెలుగు వంటవాడు. తమిళియన్స్కి వంటవాళ్లుగా డిమాండ్ ఎక్కువని సినిమాల్లో చూసి అతిగా ఇన్ఫ్లుయెన్స్ అయి స్వామి అన్న పేరుని ముత్తుస్వామిగా మార్చుకున్నాడు చిన్నతనంలోనే. యజమానికి మంచి భోజనం పెట్టడమే తన ధ్యేయంగా మసిలే సిసలైన స్వామి భక్తుడు. సారు భోజనం నసిగాడు వాళ్ళు పనిలో ఉండడం చూసి. అప్పుడే వద్దు స్వామి, తర్వాత తింటాలే సంతకాలు సరిచూసుకుంటూ చెప్పాడు. అయ్యో అలాగంటారా సారు, ఇలాగైతే నేను అమ్మగారికి ఏం చెప్పేది? మీకు వేళకి భోజనం పెట్టమని మరీ మరీ చెప్పారు నాకు. ఇప్పటికే రెండు దాటుతుంటే ఇంకా తర్వాత అంటే ఎట్టయితే మీ ఆరోగ్యం అంటూ ఏదో చెప్పుకుపోతున్నాడు. చప్పున వాచ్ చూసుకున్నాడు. రెండు పావు, ఇంకా పావు గంటే ఉంది. చప్పున ఫైల్ మూసి ఒక్క ఉదుటిన లేచాడు. ఇవన్నీ తర్వాత చూస్తాలే పాణి అంటూ సెల్ తీసి డేవిడ్ కారుతీ డ్రైవర్కి చెప్తూనే బయటికి నడిచాడు. సారు మరి భోజ వెనకే వచ్చిన ముత్తుస్వామి చప్పున అడుగుతుండగానే తర్వాత టైం లేదు అంటూ కారెక్కాడు భరద్వాజ. దయాల్స్ హాస్పిటల్కి పోనివ్వు చెప్పాడు డేవిడ్కి. కారెక్కబోతున్న పాణి కంగారుగా చూశాడు. Sir any problem? నేను వద్దు పాణి, చిన్న పనే, నేనొక్కడిని వెళ్తాన్లే అతన్ని వారించి డ్రైవర్కి సైగ చేశాడు పదమని. తలూపి ఆశ్చర్యంగా వెనక్కి తగ్గాడు పాణి. తనకి తెలియని వర్క్ భరద్వాజకేముందో అంతుపట్టలేదు. అంతలోనే రయ్యమంటూ అతని కారు వెనకే సెక్యూరిటీ వెహికల్స్ రోడ్డెక్కాయి వేగంగా. రండి sir, please welcome. Professor Rajaram గారి మొహంలో అంతులేని ఆశ్చర్యం. ఎలా జరుగుతున్నాయి మీ సెమినార్స్ డాక్టర్? అందరి దగ్గర చాలా మంచి రివ్యూస్ వింటున్నాం లోపలికి నడుస్తూ అడిగాడు భరద్వాజ. అవును సార్, మంచి రెస్పాన్సే వచ్చింది లక్కీలీ. చాలా ఇన్ఫర్మేటివ్ సెషన్స్, పిల్లలు ఎన్నో విషయాలు తెలుసుకుంటారు. ఈరోజు మీరు ఇలా రావడం నిజంగా చాలా సంతోషం సార్. జేకే గారే తమంతట తాముగా రివ్యూ వినొచ్చారంటే అంతకంటే గొప్ప విషయం మాకేముంటుంది? We are honoured సగౌరవంగా చెప్పాడు professor Rajaram. No no, it's my pleasure. In fact sir, ఏదో పని మీద వెళుతుంటే అనిపించింది, ఎలాగో ఇక్కడే ఉన్నాను, కనీసం కొన్ని సెషన్స్ అన్నా చూద్దామని చెప్పాడు సిసలైన పొలిటీషియన్లా తన సహజసిద్ధమైన చిరునవ్వుతో. ఓ తప్పకుండా మిస్టర్ జేకే, ఇప్పుడు కూడా మన వైదేహి హాస్పిటల్ తరపు నుంచి మా స్టూడెంటే ప్రజెంటేషన్ ఇవ్వబోతోంది. టాపిక్ కూడా wonderful, it's about coronary. Rajaram గారు వివరిస్తుండగానే సెమినార్ హాలు ఎంటర్ అయ్యారు. అప్పుడే స్టేజ్ మీదకు వెళుతున్న మనోజ్ఞ కళ్ళు భరద్వాజని చూస్తూనే ఆనందంతో చప్పున వెలిగాయి. సన్నగా నవ్వి కళ్ళెగరేశాడు. స్టేజ్ మీద అతని కోసం అప్పటికప్పుడే వేయబడిన ప్రత్యేకమైన చైర్లో కూర్చుంటూ ఆమె వైపు చూశాడు. Thanks పెదాలు విడి విడకుండా కదిపి పైకి శబ్దం రాకుండానే చెప్పింది. కళ్లతోటే అందుకుని బొటనవేలు పైకెత్తి బెస్ట్ ఆఫ్ లక్ చెప్పాడు.
సెమినార్ మొదలైంది. చాలా చక్కగా మాట్లాడుతోంది. చాలామంది పెద్దవాళ్ళు సైతం మైక్ని జనాన్ని చూసి వణకడం తెలుసు. ఆమె అంత చక్కగా రిలాక్స్డ్గా ఈజ్తో మాట్లాడుతోంది. పల్చటి చుడీదార్ ఆమె ఒంటికి మరింత మెరుపు తెచ్చింది. లైట్ల కాంతిలో ఆమె ముఖం అందంగా తళుకులీనుతోంది. పూరేకుల్లాంటి పెదాలు లిప్స్టిక్ వన్నె లేకుండానే ఎర్రగా మెరుస్తున్నాయి. పెద్ద పెద్ద కళ్ళు దూరం నుంచి కూడా ఆల్చిప్పల్లా విశాలంగా కదులుతున్నాయి. శంఖంలాంటి మెడ, పిడికిట పట్టే నడుము అంటూ కవులు మరీ ఎక్కువగా వర్ణిస్తారనుకునేవాడుగాని నిజమే సుమా, పోతపోసిన వెన్నెల బొమ్మలా ఉందామె. ఎంతటి వాళ్లకైనా మతిపోగొట్టే తీరైన అందమా, లేక వీడని ఆభరణంలాంటి నవ్వా? ఏది ఏది అంతగా కట్టిపడేసే అంశం ఆమెలో? అయినా అందమొక్కటే కాదు, వెలిగే ఆ కళ్ళల్లో ఏదో తీవ్రమైన ఆకర్షణ దాగుంది. ఎస్. చప్పట్ల హోరుతో చప్పున తేరుకుని చూశాడు. ప్రజెంటేషన్ అయిపోయింది. తను వినలేదు. My God, అంటే అంటే ఇంతసేపు తను మనోజ్ఞని చూస్తూ కూర్చున్నాడా? ఏమైంది జేకే నీకు సడన్గా? What's wrong? తనని తాను మందలించుకుంటూ చిన్నగా తల విదిల్చాడు. ఎలా ఉంది సార్? ప్రొఫెసర్ రాజారాం గొంతులో ఆత్రం. స్ప్లెండిడ్ డాక్టర్, ఆగాడు భరద్వాజ. ఏం చెప్తాడు? మొదటి నాలుగు వాక్యాలు విన్నాడేమో. చిన్న ఇరకాటం. కానీ కప్పిపుచ్చుకోవడం తామందరికీ వెన్నతో పెట్టిన విద్య కదూ. బ్రిలియంట్ డాక్టర్, మీ స్టూడెంట్స్కున్న నాలెడ్జ్, సబ్జెక్టు మీదున్న కమాండ్ అపారం. ఇండీడ్ గ్రేట్ చెప్పాడు ఇంప్రెసివ్గా. రాజారాం ముఖంలో ఆనందం. Oh, thank you so much mister J K. ఆ అమ్మాయి నిజంగానే దేశం గర్వించదగ్గ డాక్టర్ అవుతుంది సార్ చాలా తొందరలో. India is going to be very proud to have such children. చిరుగర్వం తొణికిసలాడింది ఆయన గొంతులో. టీ బ్రేకు కావడంతో అందరూ బయటికి నడిచారు. టీ తీసుకోండి జేకే సార్ అన్న మాటకి తల తిప్పాడు. మెరిసే కళ్ళతో తననే చూస్తూ మనోజ్ఞ. గిల్టీగా ఫీల్ అయ్యాడు ఆమెని చూడగానే. ఓ హాయ్, మంచి ప్రజెంటేషన్, అందరూ చాలా మెచ్చుకుంటున్నారు తడబాటుని కవర్ చేసుకుంటూ అన్నాడు. ఇక్కడ ఏం చెప్పినా బాగుందనక తప్పదు కదా వాళ్ళకి, నవ్విందామె. Don't be silly, ఎంతలా అప్రిషియేట్ చేశారంతా. మనసులోంచి వచ్చిన అభినందన స్వీకరించాలి. పొద్దున్న నువ్వే చెప్పినట్టున్నావు ఈ మాట, చప్పట్లు వినలేదు. అయ్యో నమ్మేశారా? అది ప్రజెంటేషన్ అయిపోయిందన్న ఆనందం సార్. అమ్మయ్యా వదిలిందిరా బాబు అనుకుని రిలీఫ్లో కాస్త చప్పట్లెక్కువ కొట్టేశారు అల్లరిగా చెప్పింది. నవ్వేశాడు నువ్వు అంటూ. టీ సార్, చల్లారిపోతుంది. వెల్, నేను టీ తాగను, I mean ఈ టైంలో తాగను అన్నాడు భోంచేయలేదని చెప్పడానికి మొహమాట పడి. ఓ, మేం మాత్రం తెల్లారింది మొదలు అన్ని వేళలా టీయే తాగుతాం. ట్వంటీ ఫోర్ బై సెవెన్ తాగకపోతే బతకలేం. You know, అడిక్షన్లా అన్నమాట సీరియస్గా చెప్పింది. బిత్తరపోయి చూశాడు.
అతని ముఖం చూసి అల్లరిగా నవ్వేసింది. లేకపోతే ఏంటి సార్, అంత కష్టపడి వచ్చారు కదా, పోనీ పాపమని టీ ఇస్తే మరీ ఫోజు కొట్టేస్తున్నారు. తెచ్చినందుకన్నా ఒక్క సిప్పైనా చేయొచ్చుగా. నువ్వు చాలా మొండి పిల్లవి, do you know that అంటూ నవ్వేసి కప్పు చేతిలోకి తీసుకున్నాడు. అంతలో ప్రొఫెసర్ రాజారాంతో పాటు దయాల్స్ డైరెక్టర్ తన కోసం రావడం గమనించి వారి వైపు నడిచాడు. కాసేపటికి కారెక్కాడు అందరికీ వీడుకోలు చెప్పి. అంతలో డోరు దగ్గరకొచ్చి మెల్లగా అడిగింది మనోజ్ఞ. సార్, మీరేం అనుకోనంటే నాకు కొంచెం కాటేజ్ వరకు లిఫ్ట్ ఇస్తారా అంటూ వింతగా చూశాడు. అదేం సాయంత్రం వరకు ఉండవా? లేదు, కొంచెం హెడేక్ అని. ఓ కమ్ కమ్ గెటిన్ ఆహ్వానించాడు. ఉత్సాహంగా అతని పక్కన కూర్చుని డోర్ వేసింది. నిజంగా తలనొప్పేనా? ఆమెని పరిశీలనగా చూస్తూ అడిగాడు కారు కదిలాక. కనిపెట్టేశారా? లేదు, వేరే చిన్న పని గిల్టీగా చెప్పింది. Do you want me to drop you somewhere else? సందేహంగా అడిగాడు, బాయ్ ఫ్రెండ్ ఎవరినైనా కలవడానికేమోనని. వెల్ వద్దు, పర్లేదు, కాటేజ్ దగ్గర లేన్ చివర కాఫీ షాప్ దగ్గర దింపితే చాలు నోరు జారింది. ఓకే, అక్కడ ఎవరైనా వెయిటింగా? అర్థవంతంగా నవ్వుతూ అడిగాడు. చచ్చా, అదేం లేదు సార్ సందిగ్ధంగా ఆగిపోయింది. Sorry to insist, it's okay, don't bother, నువ్వేం ఇబ్బంది పడకు, అక్కడే దింపుతాన్లే చెప్పాడు ఆమె ఇబ్బంది గమనించి. అతని అభిప్రాయం అర్థమై కంగారుగా అందామె. అయ్యో అదేం కాదు సార్, నథింగ్ పర్సనల్, చెప్పేస్తానులేండి. మధ్యాహ్నం మీరెప్పుడొస్తారో తెలీదు, వన్ ఓ క్లాక్ నుంచి బయటే ఉన్నా, సో లంచ్కి వెళ్ళడం కుదరలేదు. సెమినార్ అయ్యాక ఫెల్ట్ హంగ్రీ అంతే, చెప్తే మరీ ఓవర్గా ఉంటుందని చెప్పలేదు. ఓ I'm so sorry, నేను ఏదో పనిలో పడి లాస్ట్ మినిట్లో స్టార్ట్ అయ్యాను. సర్లే, నా వల్లే తినలేదు కదా, ట్రీట్ ఆన్ మీ, నేనే లంచ్కి తీసుకువెళ్తాను. అయినా ఆ కాఫీ షాప్లో ఏం దొరుకుతుంది ఇప్పుడు, హాయిగా రెస్టారెంట్కి వెళదాం, ఏమంటావ్, ఓకేనా అడిగాడు. అరే అదేం వద్దు సార్ మొహమాట పడింది. నేనైతే తినాలిగా, కంపెనీ ఇద్దులే ఖచ్చితంగా చెప్పేశాడు. కబుర్ల మధ్య లంచ్ ఎప్పుడు పూర్తయిందో తెలియలేదిద్దరికి. కాటేజ్ దగ్గర దింపాడామెని. ఓకే ఉంటాను మరి, అన్నట్టు వీలైతే నీ ప్రజెంటేషన్ సీడీ ఓ కాపీ ఇవ్వు నాకు. మధ్యలో ఎక్కడో ఆలోచిస్తూ సరిగ్గా వినలేదు, వింటానని మాటిచ్చానుగా, నిజంగా విన్నాక చెప్తానులే ఎలా ఉందో అంటూ చెప్తున్న అతన్ని ఆశ్చర్యంగా చూసింది. ఏమైంది అలా చూస్తున్నావు అడిగాడు. ఏం లేదు భరద్వాజ్ గారు, మరి ఇంత నిజాయితీగా మాట మీద నిలబడే మీరు మంత్రి ఎలా అయ్యారా అని నవ్వుతూ చెప్పింది. తెలుసుకుందువుగాని మరోసారి తీరిగ్గా ఎప్పుడైనా చెప్తానులే. అయినా అంత నిజాయితీపరుని కూడా కాదు నేను, అనవసరంగా గొప్పవాణ్ణి చేయకుగాని బాయ్, మళ్ళీ కలుద్దాం అంటూ కదలబోయాడు. ఎప్పుడు? వెంటనే అడిగింది. తల తిప్పి చూశాడు. కళ్ళు దించుకుంది. వెల్, రేపు వాకింగ్కొస్తావు కదా అన్నాడు. ఆమె జవాబు చెప్పలేదు. మళ్ళీ అదే తెలియని ఇబ్బంది.
సరిగ్గా పొద్దుటిలాగే వదిలి వెళ్లాలనిపించని ఏదో భావన, కనిపించని బంధమేదో కట్టిపడేస్తున్నట్టు అనీజీగా కదిలాడు. మౌనంగా అలాగే నిలబడింది. వెళతాను, వర్క్ చాలా ఉంది, చా చాలా. తను వెళ్ళడానికి ఆమెకి ఎక్స్ప్లెనేషన్ ఎందుకు చెప్తున్నాడో, అసలేం చెప్తున్నాడో, జీవితంలో మొదటిసారి తనేం మాట్లాడుతున్నాడో తనకే అర్థం కాని స్థితి. మాటలతో అసెంబ్లీ మొత్తాన్ని కన్ఫ్యూజ్ చేయగల జేకే ఒక ఆడపిల్ల ముందు మాటలు తడుముకుంటున్నాడు. ఇది ప్రారంభం మాత్రమే అని మనసు చెప్తోంది. ఇంకా అలాగే ఆగడం మంచిది కాదని వెళ్ళబోయాడు. భరద్వాజ బెరుగ్గా పిలిచిందామె. చెప్పు. ఆగాడు. సాయంత్రం సెవెన్కి రాక్ గార్డెన్స్లో మంచి మ్యూజికల్ ఫౌంటైన్ చూ చూద్దామని. అంటే మీరు ఎప్పుడైనా చూసారా? అంటే మీకు ఇంట్రెస్ట్ ఏమన్నా? I mean అంటే తడబడింది. సూటిగా చూశాడు. ఆమె భయంగా తలదించుకుంది. సారీ అస్పష్టంగా గొణిగింది. ఒక్క క్షణం నిశ్చలంగా ఆమె కేసి చూశాడు. షార్ప్ సెవెన్ రాక్ గార్డెన్స్ చెప్పాడు గంభీరంగా. చివ్వున తలెత్తింది. అంటే మీరు మీరు ఆమె ముఖంలో అంతులేని సంతోషం. పర్సులోంచి కార్డు తీసి అందిస్తూ చెప్పాడు. నా పర్సనల్ నెంబర్. స్టార్ట్ అయ్యే ముందు just give me a call, okay? తలూపింది కలలోలా. వెంటనే వెనుతిరిగి కారెక్కాడు. ఫైల్స్ యాంత్రికంగా ముందు పెట్టుకున్నాడే గాని ఏవేవో ఆలోచనలు కమ్మేస్తున్నాయి. ఏదో ఆకర్షణ, తెలియని మ్యాగ్నెటిజం తనని లాగేస్తోంది. అందమైన స్త్రీని చూసి ఎవరి మనసైనా చలించడం సహజం. కానీ తను ఎన్నడూ చూడని అందమేమీ కాదే. అయినా తాను ఎరగని అందమా? స్త్రీ పరిచయం, సాంగత్యం, అవతలివారు చూపే ఆసక్తి ఏదీ తనకి కొత్త కాదు. అయినా ఏదో ఉంది ఆమె కళ్ళల్లో తనపై కనిపిస్తోన్న ఇష్టం, అభిమానం. మొదటిసారి కలిసినప్పటి నుంచి ఆమె పట్ల కలిగిన ఆత్మీయత, ఆమె ముగ్ధత్వం, ఆ అందం అన్నీ కలగలిసి ఒకవేళ తల విదిల్చాడు. ఎక్కువగా ఆలోచిస్తున్నాడా? మరీ ఊహించుకుంటున్నాడా? ఒక సెలబ్రిటీతో టైం గడపడానికి ఎవరిష్టపడరు? అంతే ఉండొచ్చు, అంతే ఉంటుంది మేబీ. కానీ ఒకవేళ అంతే కాకపోతే తనతో మాట్లాడేటప్పుడు ఆ కళ్ళల్లో కనిపించే మెరుపు, మాటల్లో ధ్వనించే అడ్మిరేషన్, మరి వాటి అర్థమేమిటి? నో వే, చిన్నపిల్ల, అలాంటిదేం ఉండుండదు. లేక టీజ్ చేస్తుందేమో, మేబీ అంతే అయి ఉంటుంది. లేకపోతే తన వయసు ఎక్కడా, మనోజ్ఞం వయసు ఎక్కడా? ఆమెతో అంకుల్ అని పిలిపించుకోవలసిన వయసు కదుగుతుంది. శైలు వయసేగా ఈమె కూడా. ఇదేం ఆలోచన? ఫూలిష్. అంతలో స్టేజ్ మీద ఆమెని చూసి మైమరిచిపోవడం గుర్తొచ్చింది. అలాగే చూశాడా తను? కానే కాదు, ఛ. కానీ ఆ కళ్ళు, కోటేరులాంటి ముక్కు, ఎర్రెర్రని పెదవులు, చిన్న గెడ్డం, నవ్వినప్పుడు వింతగా మెరిసే ఆ అందమైన ముఖం. వెనక్కి వాలి కళ్ళు గట్టిగా మూసుకుని నుదురు రుద్దుకున్నాడు. సాయంత్రం కలుస్తానని చెప్పి తప్పు చేశాడా? పొద్దున్న కాఫీ, మధ్యాహ్నం లంచ్, సాయంత్రం పార్క్. ఎక్కడికి వెళుతోంది ఈ పరిచయం? రాకు గార్డెన్ ముందు కారు ఆపాడు. చాలా రోజుల తర్వాత డ్రైవర్ని వద్దని తానే కారు తీశాడు. ఎందుకో ఆమెతో వెళ్ళేటప్పుడు కారులో డ్రైవరు, సెక్యూరిటీ అంతా అడ్డులా అనిపించారు.
కారు దిగుతున్న భరద్వాజని చూస్తూనే ఆమె కళ్ళు మెరిశాయి. మనోజ్ఞ వంక ఆశ్చర్యంగా చూశాడతను. కాస్త ప్రత్యేకంగా రెడీ అయిందేమో తళుకులీనుతుంది ఆమె అందం. కళ్ళల్లో మెరుపు, బుగ్గల్లో ఎరుపు ఆ అందాన్ని మరింత పెంచాయి. ఆ మెరుపు తన కోసమే అన్న తలపుకే గర్వంతో ఉప్పొంగుతుంది అతని హృదయం. మ్యూజికల్ ఫౌంటైన్ మొదలైంది. జనానికి కాస్త దూరంగా ఉన్న కుర్చీలో కూర్చుని చూస్తున్నారు వాళ్ళు. ఆ ఫౌంటైన్లో మారే రంగులు ఆమె మొహంలో వెలుగై పరావర్తనం కావడాన్ని ఆసక్తిగా చూసి బలవంతంగా కళ్ళు తిప్పుకున్నాడు. కాసేపటికి మామూలు కబుర్ల తర్వాత ఫౌంటైన్ అయిపోయింది. జనం పలచబడుతున్నారు. అక్కడక్కడా కూర్చున్న హనీమూన్ జంటలు ఒకరికొకరు మెల్లగా దగ్గర కాసాగారు. అది గమనించి వెళదామా అంటూ మొహమాటంగా అడిగింది. తలూపాడు. లేచి కారు దగ్గరికి నడుస్తుంటే తెలియని దిగులు. ఈ క్షణం ఇలాగే ఆగిపోతే బాగుండునన్న భావన. ఏదో చెప్పాలని, ఎంతో చెప్పాలని ఏమీ చెప్పలేని ఇబ్బంది. ఆమె కూడా అదే స్థితిలో ఉందని మనసుకు బలంగా తోస్తోంది. తెల్లని చుడీదార్లో ఆమెను చూస్తుంటే తను డైరీలో ఆమె గురించి రాసుకున్న ఏంజెల్ అనే మాటకి ప్రాణం పోసినట్టుంది. ఆమె పక్కన తన రెగ్యులర్ ఫుల్ వైట్ అటైర్లో తను, ఇద్దరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారా లేక మ్యాడ్ ఫర్ ఈచ్ అదరా అనుకొని అంతలో తన పిచ్చి ఆలోచనకి తానే నవ్వుకున్నాడు. తనని ఓరగా చూస్తున్న ఆమెని గమనించి అతని గుండె చప్పుడు మరింత వేగమైంది. కారు డోరు తీస్తుంటే ఆశ్చర్యంగా అడిగింది, మీ బెటాలియన్ ఏది? చిన్నగా నవ్వాడు. వద్దన్నాను. సిటీలో ఎలాగూ తప్పదు. ఎక్కడన్నా కాస్త సొంతంగా డ్రైవ్ చేద్దామని, రిలాక్స్డ్గా ఉందామని. గ్రేట్. ఆమె ముఖంలో దాగని ఆనందం చూసి కాస్త గర్వపడ్డాడు. వ్యక్తిగా దిగజారిపోతున్నాడా లేక ఇంకా ఆలోచించే ఓపిక లేక ఆలోచనల్ని పక్కకు నెట్టేసి కారు స్టార్ట్ చేశాడు. కాటేజ్ ముందు కారాగింది. Good night Bharadwaja, thanks and sorry me time kill చేసినందుకు చిరునవ్వుతో చెప్పిందామె. చచ్చా, don't say that, I had a memorable evening మనస్ఫూర్తిగా చెప్పాడు. యాక్చువల్గా నేను కూడా. It was a wonderful evening for me and ultimate thing icing on the cake లాగా మీరే స్వయంగా మీరే డ్రైవ్ మీ హోమ్ కలలా ఉంది. Thanks a lot మెరిసే కళ్ళతో చెప్పింది. You are most welcome. So రేపు షార్ప్ ఫైవ్ రైట్ నవ్వాడు. తలూపిందామె. రాత్రి పదకొండింటికొచ్చింది ఆ వార్త. బెనర్జీ గారి కూతురు శైలజ ఆత్మహత్యాయత్నం చేసిందని. బెనర్జీ గారు కంగారుగా ఫోన్ చేస్తే హడావిడిగా బయలుదేరి దయాల్స్ హాస్పిటల్లో అడుగు పెట్టాడు భరద్వాజ. ఆ అమ్మాయి పెళ్ళై నాలుగు నెలలైందేమో. భార్యాభర్తలిద్దరూ డాక్టర్లే. ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. సెమినార్, హనీమూను రెండూ కలిసొస్తాయని వచ్చారు ఇద్దరు అక్కడికి. ఇద్దరూ బెనర్జీ గారి ప్రైవేట్ గెస్ట్ హౌస్లోనే ఉన్నారు. హఠాత్తుగా ఈ దుర్వార్త చేరుతూనే అర్థమైపోయింది ఆ అమ్మాయి ప్రాణం పోయిందని. అప్పటికే ఆమె తోటి జూనియర్ డాక్టర్లందరూ దుఃఖంలో మునిగిపోయి ఉన్నారు. అందరూ అక్కడే ఉన్నారు. మనోజ్ఞ, సంజయ్, ఆనంద్, నవ్య, రఘు, అమల, రేఖ. వాళ్ళ వైపు ఒకసారి జాలిగా చూసి వడివడిగా బెనర్జీ గారి వైపు నడిచాడు.
అంతా అయిపోయింది జేకే. భరద్వాజని చూస్తూనే అతని చేతులు పట్టుకుని బావురుమన్నాడు బెనర్జీ గారు. జాలిగా చూస్తూ ఆయన్ని దగ్గరకు తీసుకున్నాడు. ఆయన బాధ ఎవరూ తీర్చగలిగేది కాదు. శైలజ ఆయనకొక్కగానొక్క కూతురు. ఆమె అంటే ఆయనకెంత ప్రాణమో అందరికీ తెలుసు. సెమినార్ ఇనాగ్రేషన్కి తానొచ్చినప్పుడు, జేకే సార్, నేను బెనర్జీ గారి అమ్మాయిని, తను దిలీప్ my husband, మా పెళ్లికి మీరొచ్చారు కూడా, గుర్తుందా సార్ అంటూ పలకరించిన అమాయకమైన శైలజ ముఖం ఒక్కసారి కళ్ళ ముందు కదలాడి మనసు భారమైంది. అప్రయత్నంగా చుట్టూ చూశాడు. ఎక్కడా దిలీప్ జాడలేదు. ఏమైంది సార్? ఎలా? శైలజ ఎందుకంత తొందరపడింది? బాధగా అడిగాడు. తొందరపడింది నా కూతురు కాదయ్యా, నా అల్లుడు. ప్రాణంగా ప్రేమించాను అది ఇది అన్నాడు, నమ్మింది. ఇప్పుడేమో వేరే ఆడదాంతో మంచమెక్కి దాని కళ్ళబడ్డాడట. పిచ్చిది, మొగుణ్ణి వదిలేయలేక ప్రాణాలు వదిలేసింది జేకే. నా కూతురు ప్రాణాలే వదిలేసింది భోరుమన్నాడాయన. ఉలిక్కి పడ్డాడు భరద్వాజ. ఎవరి ద్వారానో వినడం వేరు, కళ్ళారా చూడడం వేరు. భర్తనలా చూసిన ఆ అమ్మాయి మనస్థితి తలచుకుంటే గుండె వికలమైంది. పిచ్చిపిల్ల, పాపం ఆమె వయసు ఎంతని అంత దారుణమైన వ్యవహారాలు చూసి తట్టుకోవడానికి. జాలిగా ఆయన్ని ఓదార్చసాగాడు. నెమ్మదిగా సంభాళించుకున్నాడాయన. కాసేపటికి అందరూ వచ్చారు. దాదాపుగా ఒంటి గంట అవుతుంటే శైలజను తీసుకుని వాళ్ళంతా స్పెషల్ ఫ్లైట్లో బయలుదేరారు. అంత దుఃఖంలోనూ నిబ్బరంగా వెళుతున్న ఆయన్ని చూసి నివ్వెరపోయారంతా. జీవితం నేర్పినంత గొప్పగా ఇంకా ఏ గురువు పాఠాలు నేర్పలేరేమో. ఆ కొద్ది రోజుల్లోనే శైలజతో బాగా క్లోజ్ అయిన డాక్టర్లంతా దిగాలుగా కూర్చునున్నారు. ఫ్లైటు వెళ్ళిపోవడంతో ఎయిర్పోర్టు సద్దుమణిగింది. మధ్య మధ్యలో వినిపిస్తోన్న అమ్మాయిల ఏడుపులు వెక్కిళ్ళు తప్ప అక్కడంతా స్తబ్దంగా ఉంది. డీటెయిల్స్ కనుక్కున్నాను సార్, మనం చేయగలిగిందేమీ లేదు. తన సూసైడ్కి ఎవరూ బాధ్యులు కారని ఆ అమ్మాయి నోట్ రాసి పెట్టింది. అండ్ మోరోవర్, పైగా ఎవరినీ దోషుల్ని చేయొద్దని కూడా రాసి తటపటాయిస్తూ అడిగాడు పాణి. తల పంకించాడు భరద్వాజ. అంతలో విసురుగా తలెత్తాడు ఆనంద్. అతని కళ్ళు ఎర్రబారున్నాయి. రాసి పెట్టదు మరి, వేల కోట్ల మంది అమ్మాయిల మూర్ఖత్వానికి వెర్రితనానికి ప్రతినిధిలా పెద్ద రాసింది. ఎవరూ బాధ్యులు కారట. మైండ్లెస్ ఈడియట్, సెన్స్లెస్ క్రీచర్ కసిగా అన్నాడు ఆనంద్. అప్రయత్నంగా అందరూ అతని వైపు చూశారు. స్టాప్ ఇట్రా, నీకు శైలు మూర్ఖత్వమే కనిపిస్తోంది, పాపం పిచ్చిదిరా. అలా రాయడంలో ఆ పిచ్చిదాని ప్రేమలోతు తెలియడం లేదు కోపంగా అంది మనోజ్ఞ. ప్రేమ my foot, ఏదా ప్రేమ మను? షోమి ఐసే ఎక్కడుంది? ప్రేమంటే ఇద్దరికీ ఉండాల్సిన ఫీలింగ్, అంతేగాని ఒకరిస్తే ఇంకొకరు ఫ్రీ గిఫ్ట్లా పుచ్చుకుని పోయేది కాదు. ఏమన్నావు పిచ్చిదా? You are hundred percent right. Yes, పిచ్చేదానికి. వాడో వెధవ పని చేశాడట, అందుకని తన ప్రాణం తీసేసుకుంటుందట. పైగా వాణ్ణి రక్షించడానికో చెత్త ఉత్తరం. చేతకాని దద్దమ్మలా, ఎమోషనల్ ఫూల్స్ మీ ఆడవాళ్ళు. అదే నేనైతేనా ముందు వాణ్ణి చంపి ఆ తర్వాత ఆలోచించేవాణ్ణి కర్కశంగా పలికింది అతని గొంతు.
నెమ్మదిగా తలెత్తింది మనోజ్ఞ. ఆమె కళ్ళ నిండుగా నీళ్లు. అవునరా, చంపేస్తావు. ఎంతైనా అదే జాతి కదా, మగాడివి కదూ, నిమిషం పట్టదు. కానీ మేము కరెక్టేరా, చాలా బాగా చెప్పావు. శైలులాగా మేమంతా అందరం ప్యూర్లీ మైండ్లెస్ క్రీచర్స్ మేరా, దద్దమ్మలమే. ప్రేమంటే నథింగ్లెస్ ఏ బిజినెస్ డీల్ అని, ఇచ్చిపుచ్చుకోవాలని, డిమాండ్ చెయ్యాలని తెలియకముందే తనువు మనసు అన్నీ ఇచ్చేసి ఖాళీ చేతులతో మీరిచ్చే రవంత ఆప్యాయత కోసం దేహి అని బిచ్చగత్తెల్లా ఎదురు చూస్తాం కదూ. మాకిదే కరెక్ట్, ఈ మోసపోవడమే కరెక్ట్, యాంటీడోట్ అండ్ చావే కరెక్ట్ పనిష్మెంట్. నీకు శైలు పిచ్చితనమే కనిపిస్తుందేమో, నాకు మాత్రం చావులోనూ ప్రేమించిన వాణ్ణి బాధ పెట్టలేని నిండు మనసే కనిపిస్తోంది. అరే, ఎంత పిచ్చిది కాకపోతే తన చావు వల్ల తన జీవితం పాడవకూడదనుకుంటుంది. ఆఖరి నిమిషంలో అది మాట్లాడిన నాలుగు మాటలు గుర్తులేవనందు నీకు? అది చనిపోయింది మోసపోయినని కాదురా, తన ప్రేమ ఓడిపోయినందుకు. తనతో ఉండి కూడా అతను వేరే వ్యక్తితో బెడ్ షేర్ చేసుకోగలిగాడంటే అసలు అలాంటి ఆలోచన వస్తేనే అది తమ ఫెయిల్యూర్ అనుకునేంత లోతైన ఫీలింగ్స్ కలిగున్న మేమంతా పిచ్చివాళ్లమే, దద్దమ్మలమే. ఎస్, మా చేతకాంతనానికి కనీసం ఎవరి ఎవరి సానుభూతి కూడా వద్దు అసలు. ఇక మాట్లాడలేక అరచేతుల్లో ముఖం దాచుకుని వెక్కి వెక్కి ఏడవసాగింది. నిశ్చేష్టులై చూస్తుండిపోయారంతా. ఆమె మాటల్లో చేదు నిజాన్ని గుర్తించి ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోయారు. ఆ నిశ్శబ్దంలో వాళ్ల విషాదాన్ని పంచుకుంటున్నట్టు బాధగా కళ్ళు మూసుకున్నాడు భరద్వాజ. అక్షరం అబద్ధం లేదు. ఎందరో ఆడపిల్లల నిర్వేదానికి నిర్వచనాలే ఆ మాటలు అనుకుని గాఢంగా నిట్టూర్చాడు. అంతలో అక్కడ సిచ్యుయేషన్ సరిచేయాల్సిన బాధ్యత గ్రహించి మెల్లగా తేరుకున్నాడు. పాణి, అందరికీ ఏమన్నా తాగడానికి వేడిగా కాఫీయో టీయో ఉన్నాయేమో చూడు అని చెప్పి వాళ్ళకేసి చూశాడు. మనోజ్ఞ రేఖల వెక్కిళ్ల శబ్దం తప్ప అక్కడ ఏమీ వినిపించట్లేదు. ఆనంద్ మోకాళ్ల మీద చేతులాంచి అరచేతుల్లో ముఖం దాచుకుని కూర్చున్నాడు. మిగతా వారంతా జీవం లేనట్టే స్తబ్దంగా కూర్చున్నారు. టీ రాగానే నెమ్మదిగా లేచి ఆనంద్ పక్కన కూర్చుని అతని భుజం మీద తట్టాడు ఓదార్పుగా. మనోజ్ఞ రేఖలకేసి చూసన్నాడు. చూడండి, ముందు టీ తాగండి ప్లీజ్, మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోండి. మనోజ్ఞ, ఆనంద్, మీరిద్దరూ చెప్పిన దాంట్లోనూ నిజముంది. మీ బాధలో ఆవేశంలో అర్థమూ ఉంది. కానీ ఇది ఆవేశాలు పడే టైం కాదు. ఇప్పుడు అది కాసేపు వదిలేయండి. కారణాలు ఏవైనా మీకందరికీ శైలజ అంటే ఇష్టమే కదూ? ప్రశ్నించాడు. తలలూపారు. మరి తన వల్ల ఈ వాదులాట జరుగుతుందంటే అంత సెన్సిటివ్ అమ్మాయి మనసు బాధపడదు? ఇదంతా చూసిన తన సోల్కి పీసుంటుందా చెప్పండి? తన వల్ల ఎవరూ కష్టపడకూడదు అనుకుంది కదూ మీ స్నేహితురాలు, అవునా?
స్తబ్దంగా అతని వంక చూసి తలలూపారందరూ. అతను చెప్పిన దానికి కన్విన్స్ అయినట్టు. సో ప్లీజ్ నా మాట విని ముందు టీ తాగండి. కాస్త వేడిగా ఏదైనా గొంతు దిగితే you will feel better చెప్పాడు మృదువుగా. కళ్ళు తుడుచుకుంటూ మౌనంగా గ్లాసులు అందుకున్నారు. రిలీఫ్గా చూశాడు. కాసేపు వేరే విషయాలు మాట్లాడి ధైర్యం చెప్పి కాటేజీకి బయలుదేరారు. మనోజ్ఞ వాళ్ల కాటేజీ ముందు ఆగారంతా. Thanks for everything sir, మా కోసం మీరింత శ్రమ మొహమాటంగా చెప్పబోయాడు సంజయ్. వారిస్తూ అన్నాడు భరద్వాజ. శ్రమేంటి సంజయ్, మనిషిని కానా? సాటి మనిషితో బాధని పంచుకోవడం కూడా శ్రమేనా? ఇప్పుడు అవన్నీ ఎందుకు గాని మీరంతా జరిగింది మర్చిపోయి కాస్త ధైర్యంగా ఉండండి. Take care. లోపలికి రండి సార్, తేరుకుని పిలిచింది మనోజ్ఞ. రిలీఫ్గా చూశాడు. అంతసేపు ఆమెనలా దుఃఖంలో చూడడం నిజంగానే చాలా బాధ అనిపించింది. ఇప్పుడు కాదు, మరోసారి మీరంతా ప్రశాంతంగా ఉన్నప్పుడు నవ్వుతూ పిలిచినప్పుడు వస్తాను, సరేనా? జాగ్రత్త మరి అని చెప్పి బయలుదేరాడు. మనోజ్ఞ మాటలు, ఆమె కన్నీళ్లు రాత్రి మొత్తం కళ్ళ ముందు కదులుతూనే ఉన్నాయి. ఈ కొద్ది రోజుల్లో ఆమెతో వాకింగ్ పేరుతో ప్రతిరోజు చాలా టైం గడపడంతో ఆమె సున్నితత్వం, మనస్తత్వం బాగా అర్థమయ్యాయి అతనికి. తెల్లవారుతూనే ఫోన్ చేశాడు. ఒక్క రింగుకే లిఫ్ట్ చేసిందామె. సార్, బరువుగా ఉందామె గొంతు. రాత్రంతా నిద్రపోనేలేదా? లాలనగా అడిగాడు. రాత్రంతా శైలునే గుర్తొచ్చి వణికింది ఆమె గొంతు దుఃఖంతో. వాకిరా, మాట్లాడుకుందాం, కాస్త చేంజ్గా ఉంటుంది. You will feel better చెప్పాడు.